డిస్ట్రిక్ట్ డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో కోర్టు ఉత్తర్వుల ప్రకారం సీజ్ చేసిన ఒక కోటి నలభై ఒక లక్షల ఇరవై ఐదు వేల విలువ గల కేజీల గంజాయి దగ్ధం చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా జిల్లా పోలీసుల కృషి అని, గంజాయి అక్రమ రవాణా చేసినా, విక్రయించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అక్రమ గంజాయి రవాణాపైన జిల్లా పోలీసుల ఉక్కుపాదం మోపడంతో పాటు అక్రమ గంజాయి నివారణపైన నిరంతర నిఘా పెడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలలో నలభై మూడు కేసులలో ఐదు వందల అరవై ఐదు కేజీల గంజాయిని సీజ్ చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్మానుష్యంగా జనావాసానికి దూరంగా ఉన్నటువంటి నార్కట్పల్లి మండలం గుమ్మలబాయి పోలీస్ ఫైరింగ్ రేంజ్లో మంగళవారం జిల్లా S P Sarath Chandra Pawar drug disposal committee ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోనే నల్గొండ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా చేయడమే లక్ష్యంగా జిల్లా పోలీసులు అక్రమ గంజాయి సరఫరా చేసే వారిపై ప్రత్యేక నిఘా పెడుతూ అత్యధికంగా విజయపురి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులలో మూడు వందల ఇరవై మూడు కేజీలు, కేతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై ఎనిమిది కేజీలు సీజ్ చేయగా మొత్తం నలభై మూడు కేసుల్లో ఐదు వందల అరవై ఐదు కిలోల గంజాయిని సీజ్ చేసి నిర్వీర్యం చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా పరిధిలో అక్రమ గంజాయి, డ్రగ్స్ రవాణా వినియోగం అరికట్టడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. మత్తు పదార్థాల రవాణాపై దాడులు నిర్వహిస్తూ ఎంతో మందిని అరెస్టు చేసి జైలు పాలు చేస్తూ కఠిన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. యువత తెలిసి తెలియక మత్తు పదార్థాల బారిన పడటం వల్ల యువత యొక్క బంగారు భవిష్యత్తు నాశనమవుతుందని, యువత శారీరక మానసిక ఆరోగ్యాన్ని మత్తు పదార్థాలు విచ్ఛిన్నం చేస్తున్నాయని అన్నారు. నిషేధిత డ్రగ్స్ వాడటం వల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలు, ఇతర నేరాలకు పాల్పడుతూ కుటుంబాలు విచ్ఛిన్నం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. నిషేధిత డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం పట్ల విద్యార్థులు ఆకర్షితులు కావద్దని సూచించారు. జిల్లాలో మత్తు పదార్థాల వినియోగం వల్ల యువతలో కలిగే అనర్థాల పట్ల కళాశాలలతో పాటు పాఠశాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లల జీవితం నాశనం చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని, ఎవరైనా అక్రమ గంజాయి రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని, జిల్లా పోలీసులు నిరంతరం నిఘా ఉంటుందని అన్నారు. ఎవరైనా గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలను సరఫరా చేస్తున్నట్లు సమాచారం తెలిస్తే toll free number eight seven one two six seven zero two double సిక్స్కి సమాచారం తెలపాలని కోరారు.